Welcome to Mauri Muchatlu అండి. మనమైతే ఇప్పుడు అమరావతిలో వెలగపూడిలో అయితే ఉన్నామండి. మనం అలాగే మన సీఎం చంద్రబాబు నాయుడు గారి ఇల్లు అయితే పనులు అయితే జరుగుతున్నాయి కదండి ఈ సిక్స్ రోడ్లో. ఆ రోడ్లో పనులు ఎలా జరుగుతున్నాయి, ఏంటి, ఎంతవరకు వచ్చినాయి అని అయితే చూపిస్తున్నా అండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. పదండి వెళ్ళి చూసేద్దాం. సీఎం గారి ఇంటికి వెళ్ళే దారిలో అయితే మనకి ఇలాగా ఆ పక్కనున్న కొన్ని వాటర్ అనేవి తోడుతున్నారండి. అలాగే మీరు చూసుకోవచ్చు, ఇదంతా రోడ్డు ఇంతకుముందు అయితే బాగుండేది కాదు, ఇప్పుడు కొంచెం గిల్లాలు వేశారు, ఇప్పుడు రోడ్డు బాగుంది. ఇది ఈ సిక్స్ రోడ్డు మొత్తం. ఇదిగోండి ముందు వైపు చూస్తే మీకు కనిపిస్తుందండి మన సీఎం గారి ఇల్లు పనులు జరుగుతున్నాయి. చూసుకోవచ్చు ఆర్వీఆర్ ప్రాజెక్ట్స్ లిమిటెడ్. ఇది మొత్తం ఆర్వీఆర్ సంస్థ అయితే వాళ్ళ హ్యాండ్ ఓవర్లో అయితే కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుందండి. చూపిస్తా మీకు ముందాకెళ్ళి మొత్తం వీడియో అయితే చివరి వరకు చూడటానికైతే ప్రయత్నించండి. ఎవరు కూడా వీడియో చివరి దాకా అయితే చూడట్లేదండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే చివరి దాకా అయితే చూడండి వీడియోస్ అనేవి మీరు. అలాగే మీరు ఇక్కడ నుంచి అయితే చూపిస్తున్నాండి, కొంచెం ముందుకెళ్ళి కూడా చూపిస్తా. ఇవన్నీ చూడొచ్చు, హైడ్రాలిక్ ప్రెస్సింగ్ మిషన్స్ అన్నమాట. ఇవన్నీ భారీగా మిషనరీతో అయితే చాలా స్పీడ్గా వర్క్లు అనేవి జరుగుతున్నాయండి. మనకి ఫౌండేషన్ కూడా వేసేసి ఉంటారు, మనం అటు నుంచి వెళ్ళి ఒకసారి చూద్దాం. అలాగే చూసారు కదండి, మిషన్స్ భారీ హైడ్రాలిక్ ప్రెస్సింగ్ మిషన్లు అయితే దాదాపుగా ఇక్కడ ఏడెనిమిది అయితే ఉన్నాయండి. చూడొచ్చు మీరు ఇదంతా. ఫ్రెండ్స్ కొంచెం ముందుకైతే వచ్చానమాట మీకు చూపించడం కోసం అయితే. ఇదిగోండి పిల్లర్స్ కోసం వేసే యంత్ర ఆ పిల్లర్స్ కోసం వేసే వాటిని అయితే రెడీ చేస్తున్నారండి. రాడ్ బెండింగ్ కానీ అవన్నీ చేసుకుంటున్నారు. ఇటు పక్కన మీరు చూడొచ్చు చాలామంది వర్కర్లు ఉన్నారండి. అలాగే అక్కడ పిల్లర్స్ వేసే మిషన్ కూడా చూడొచ్చు మీరు. లోపల చాలా గట్టిగా ఉందండి భూమి అయితే. అలాగే చూడొచ్చు ఎన్ని మిషన్లు ఉన్నాయో అసలు. చాలా భారీగా అయితే వేస్తున్నారు. మొత్తం సైట్లో మొత్తం చూడొచ్చు మీరు ఎలా పనులు జరుగుతున్నాయి ఏంటి అనేది.
ఇవన్నీ అయితే హైడ్రాలిక్ ప్రెస్సింగ్ సహాయంతో పిల్లర్స్ వేసే మిషన్లు అండి ఇవి. ఈ ఈ మూల కూడా ఒక మిషన్ ఉంది చూడొచ్చు, ఎంత హైట్ ఉందో. చాలా లోతు అయితే వేస్తున్నారండి ఈ పిల్లర్స్ అనేవి. ఇవి వచ్చేసి అన్ని ఆర్వీఆర్ సంస్థ అయితే వాళ్ళ ఆధ్వర్యంలో అయితే ఈ పనులు అనేవి జరుగుతున్నాయి. అలాగే వీళ్ళకి రెడీమిక్స్ ఇవన్నీ సప్లై చేస్తుంది వచ్చేసి మన ఐకాన్ అమరావతి ఆ మిక్సర్ ప్లాంట్ వాళ్ళు అయితే ఇవన్నీ వీళ్ళకి రెడీమిక్స్ అనేది సప్లై చేస్తున్నారండి. చూడొచ్చు మీరు, అలాగే లోపల కూడా ఉందన్నమాట. అదేంటంటే మన అమరావతి ఆవిర్భావం అయిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ వచ్చిన కంపెనీ అండి, ప్రైవేట్ కంపెనీ అది, Icon readymix company, Amaravati Icon Amaravati. ఇది మొత్తం ఈ సిక్స్ రోడ్ అండి మనకి. అలాగే ముందు వైపు చూసుకుంటే ఈ ఆఫీసెస్ వాళ్ళకి వర్కర్లకు సంబంధించిన గృహాలండి ఇవి ముందు వైపు మొత్తం. అలాగే కొన్ని గృహాలను అయితే అక్కడ నిర్మించారండి, ఆ చివరగా అటువైపు నిర్మించారు కొన్ని గృహాలు. పని అయితే చాలా అంటే చాలా స్పీడ్గా జరుగుతుందండి ఇక్కడ. నేను అనుకోలేదండి ఇంత స్పీడ్గా జరుగుద్దని, చాలా తొందరగానే పూర్తయ్యేలా ఉంది. మన మే రెండో తారీఖుకి మన పిఎం గారి పునఃప్రారంభ సభ అయితే ఉంది కదండి, దానికోసం అయితే మనకి ఆ చివరైతే రెడీ చేస్తున్నారండి షెడ్. సభకి ఏర్పాట్లు అయితే ఆ చివరి జరుగుతున్నాయి చూడొచ్చు మీరు. అది కూడా దానికి బ్యాక్ సైడ్లోనే ఉండిద్దండి మనకి ఇది వచ్చేసి. అయితే ఇప్పుడే మీకోసం పర్మిషన్ అనేది తీసుకున్నా అండి. చూడొచ్చు మీరు పనులు ఎంత భారీగా జరుగుతున్నాయి. మిషనరీ అయితే అసలు మామూలుగా లేదండి. చూడొచ్చు ఇదంతా మీరు. ఇదే పిల్లర్స్ వేసే మిషన్ అండి. ఇక్కడ ఆల్రెడీ మనం పిల్లర్స్ కోసం తవ్విన మట్టిని చూడొచ్చు.
ఇక్కడైతే పనులు భారీగా జరుగుతున్నాయండి. అలాగే మనకి హైడ్రాలిక్ ప్రెస్సింగ్ సహాయంతో పిల్లర్స్ వేసే మిషనరీని కూడా చూడొచ్చు. ఒకసారి చూపిస్తాను క్లారిటీగా. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదైతే మన వీడియో అయితే మరి మీకు నచ్చిందని అనుకుంటున్నా అండి. మన సీఎం చంద్రబాబు నాయుడు గారి ఇల్లు యొక్క అప్డేట్ అయితే ఇదండి. మీకు ఎవరు కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.